వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడుతోంది పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు సో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల నుంచి ఎవరెవరు ఈ కొత్త మంత్రివర్గంలో ఉండబోతున్నారు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అందించడానికి మన టీవీ ప్రయత్నం చేసింది చాలా కీలకమైన పేర్లు ఈసారి మంత్రివర్గంలో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది సో నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇవే పేర్లు దాదాపు ఉండే అవకాశం కనిపిస్తుంది నూతన మంత్రివర్గంలో ఎవరెవరు ఉండబోతున్నారు ఇక్కడ ఒకసారి మీకు పాజిటివ్ చదివినిపిస్తాను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కమ్మ సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఆయన ప్రమాణ స్వీకారం చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆయన కోరుకుంటే ఏ శాఖ అయినా ఇచ్చే అవకాశం కనిపిస్తోంది పవన్ కళ్యాణ్ పేరు చాలా బలంగా కనిపిస్తోంది ఇక అచ్చెన్నాయుడు ఆయన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు కొప్పుల విలమ సామాజిక వర్గం ఈసారి ఆయన్ని స్పీకర్ చేసే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే అదే కుటుంబానికి చెందిన దివంగత ఎర్రనాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు ఆయన శ్రీకాకుళం ఎంపీగా ఉన్నారు మూడోసారి గెలిచారు కేంద్ర మంత్రివర్గంలో ఈసారి ఆయన ఉండే అవకాశం ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి రాష్ట్రంలో మాత్రం ప్రభుత్వంలో అదే కుటుంబానికి చెందిన అచ్చెన్నాయుడు కాకుండా ఆయన్ని స్పీకర్ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసినట్టుగా తెలుస్తుంది డెఫినెట్ గా స్పీకర్ గా అచ్చెన్నాయుడు ఉండే అవకాశం ఉంది కళా వెంకట్రావు సో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి బొత్స సత్యనారాయణ మీద గెలిచారు తూర్పు కాపు సామాజిక వర్గం వీరు కూడా ఉండే అవకాశం మంత్రివర్గంలో కనిపిస్తుంది ఇక ఆయన పాత్రుడు మరొక సీనియర్ నాయకులు కొప్పుల వేలమ సామాజిక వర్గం వీరు కూడా జగన్ ప్రభుత్వం మీద వైసీపీ ప్రభుత్వం మీద ఎలాంటి పోరాటం చేశారు మనం చూసాం సో కక్ష సాధింపు చర్యలకు దిగిన పరిస్థితి కనిపిస్తుంది ఆయన పాత్రని మీద సో డెఫినెట్గా వీరు కూడా మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది ఇక గంటా శ్రీనివాసరావు భీముల నియోజకవర్గం కాపు నాయకులు సో ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కే కొంతమందిలో గంటా శ్రీనివాసరావు పేరు కూడా వినిపిస్తోంది ఇక వంగలపూడి అనిత పాయిగ్రవపేట నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం మాదిక సామాజిక వర్గం సో మన గత ప్రభుత్వంలో చూసాము మహిళకి ఎస్సీ నాయకురాలకి హోంమంత్రిని చేసిన పరిస్థితుంది సో అదే ఫార్ములా కనుక తెలుగుదేశం పార్టీ కూడా ఈ కూటమి కూడా భావిస్తే కనుక వంగలపూడి అనిత హోంమంత్రి అయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది సో ఏం జరగబోతుంది చూడాలి మంత్రివర్గంలో అయితే వంగలపూడి అనిత ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది ఇక పితాని సత్యనారాయణ ఆచంట నియోజకవర్గం బీసీ సెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన పితాని సత్యనారాయణ కూడా మంత్రివర్గంలో ఉండే అవకాశం కనిపిస్తోంది ఇక నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గం కాపు సామాజిక వర్గ నాయకులు వీరి కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం కనిపిస్తోంది ఇక ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు మనకు తెలుసు ఆయన గత ప్రభుత్వం మీద ఎలాంటి పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి అరచకాలకు సంబంధించి ఎలాంటి ప్రశ్నలు సంధించారో మనం చూసాం ఆయన బీజేపీ ఎంపీ టికెట్ వస్తుందని ఆశించారు తన సిట్టింగ్ ఎంపీగా ఉన్న నరసాపురం నుంచి అదే టికెట్ బీజేపీ నుంచి వస్తుంది అనుకున్నారు కానీ రాలేదు చివరి నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు సో డెఫినెట్ గా ఈసారి ఆయన సో మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది యాక్చువల్గా స్పీకర్ కావాలని ఆయన ఫ్యాన్స్ కోరుకున్నప్పటికీ కూడా స్పీకర్గా అచ్చెయినాడు ఉండే అవకాశం ఉంది కాబట్టి మంత్రివర్గంలో ట్రిపుల్ ఆర్ ఉండే అవకాశం స్పష్టంగా మనకి సమాచారం వస్తుంది ఇక బోండా సీనియర్ నాయకులు కాపు సామాజిక వర్గ నాయకుడు బోండా సో డెఫినెట్గా ఆయనకు కూడా అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నారు ఇక కన్నా లక్ష్మీనారాయణ సత్తినపల్లి నియోజకవర్గంలో అంబట్ రాంబాబుని ఓడించారు కన్నా లక్ష్మీనారాయణ సీనియర్ నాయకులు కాపు సామాజిక వర్గం చెందిన కన్నా లక్ష్మీనారాయణ కూడా ఈసారి మంత్రివర్గంలో ఉండే ఛాన్స్ కనిపిస్తోంది నక్కా ఆనంద్ బాబు మాజీ మంత్రి మాల సామాజిక వర్గం ఎస్సీ సో వేమూరు నియోజకవర్గం నుంచి గెలిచారు సో వీరు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది ఇక కొల్లు రవీంద్ర గతంలో ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేశారు మచిలీపట్నం నియోజకవర్గంలో ఆయన ఎవరు మన పేరుని కిట్టు మీద గెలిచారు కొల్లు రవీంద్ర మత్స్యకార సామాజిక వర్గం వీరు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది గొట్టిపాటి రవి అద్దంకి నియోజకవర్గం కమ్మ సామాజిక వర్గం వీరు కూడా ఛాన్స్ ఉండొచ్చు అని చెప్పి బలంగా ప్రచారం జరుగుతోంది సో స్వామి కొండపి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం మాలా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి స్వామి కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు ఉండే అవకాశం చ బలంగా ప్రచారం అయితే జరుగుతుంది ఇక నారాయణ నారాయణ విద్యా సంస్థల అధినేత మనకు తెలుసు నెల్లూరు సిటీ నియోజకవర్గం మంచి మెజార్టీతో గెలిచారు గతంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన మంచి పనితీరు కనిపించారు అభివృద్ధి ముందు అమరావతికి సంబంధించి ఆయన మాస్టర్ ప్లాన్ రూపొందించడంలో కావచ్చు అమరావతి సో ఆ డిజైన్ ఎప్పటికప్పుడు పనులు వేగంగా జరిగేందుకు చర్యలు తీసుకోవడంలో ఆయన మంచి పనితీరు కనపరిచారు ఈసారి కూడా ఆయన మంత్రివర్గంలో ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఇక కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం రెడ్డి సామాజిక వర్గం వీరికి కూడా ఈసారి ఛాన్స్ ఉండే పరిస్థితి కనిపిస్తోంది ఇక నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి సోదరులు పీలేరు నియోజకవర్గం నుంచి గెలిచారు సో వీరికి కూడా అవకాశం ఉండొచ్చన్న చర్చ బలంగా అయితే జరుగుతుంది ఇక పయ్యవల కేశవకు సంబంధించి వార్త మనం చూస్తున్నాము ఖమ్మ సామాజిక వర్గం ఉరవకొండ నియోజకవర్గం సీనియర్ నాయకులు వీరు కూడా మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది ఇక కాల్వ శ్రీనివాసులు రాయదుర్గం నియోజకవర్గం బీసీ బోయ సామాజిక వర్గానికి చెందిన కాల్వ శ్రీనివాసులు గతంలో ఐఎన్పిఆర్ మినిస్టర్గా పనిచేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సో డెఫినెట్గా ఈసారి కూడా మంత్రివర్గంలో ఆయనకి చోటు దక్కపోతుందని చెప్పి బలంగా ప్రచారం జరుగుతుంది ఇక మరొక మైనార్టీ నాయకులు ఎండి ఫారూక్ బీసీ మైనార్టీ మైనార్టీ కోటాలో ఆయన ఇక్కడ మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం కనిపిస్తోంది సో ఏ పదవి రాబోతున్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది మంత్రివర్గంలో మైనార్టీ కోటాలో పరుగుకుండే అవకాశం మనకు సమాచారం వస్తుంది ఇక పుట్ట సుధాకర్ యాదవ్ బీసీ సామాజిక వర్గం సో వీరికి కూడా అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నారు మాధవిరెడ్డి కడప నియోజకవర్గంలో గెలిచారు యాక్చువల్గా కడప జిల్లాలో ఉన్న పరిస్థితి కడపలో మూడు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది సో మాధవిరెడ్డి కడప నియోజకవర్గంలో చాలా టఫ్ ఫైట్ ఎదుర్కొని కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంచి విజయం సాధించారు మాధవిరెడ్డి సో డెఫినెట్గా ఈసారి మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉందని చర్చ ఉంది ఇక నాదెంట్ల మనోహర్ జనసేన అభ్యర్థిగా తెనాలి నియోజకవర్గంలో ఆయన గెలిచారు కమ్మ సామాజిక వర్గం సో నాదెంట్ల మనోహర్ కూడా జనసేన నుంచి కొంతమందికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా నాదెంట్ల మనోహర్కి అవకాశం ఉందని చర్చ జరుగుతుంది ఇక లోక మాధవి ఇవి కూడా జనసేన అభ్యర్థి నెల్లిమర్ల నియోజకవర్గం ఉమ్మడి విజయనగరం జిల్లా బ్రాహ్మణ సామాజిక వర్గం సో వీరికి కూడా అవకాశం ఉండొచ్చని పెద్ద ఎత్తున చర్చ అయితే ఆ నియోజకవర్గంలో ఉంది ఇక సత్యకుమార్ యాదవ్ సో బీసీ సామాజిక వర్గం సో భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచారు సత్యకుమార్ యాదవ్ సో భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రివర్గంలో తీసుకుంటే కనుక మొదటిగా వినిపిస్తున్న పేరు సత్యకుమార్ సో డెఫినెట్గా వారికి మంత్రివర్గంలో చోటు ఉండే అవకాశం కనిపిస్తోంది సుజనా చౌదరి ఈయన కూడా భారతీయ జనతా పార్టీ టికెట్ మీద గెలిచారు సో ఖమ్మ సామాజిక వర్గం విజయవాడ వెస్ట్ ఆయన అక్కడ పోటీ చేసి గెలుపొందిన పరిస్థితి ఇక చిర్రీ బాలరాజు ఎస్టీ సామాజిక వర్గం పోలవరం నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో గెలిచారు చిర్రి బాలరాజు డెఫినెట్గా ఎస్టీ సామాజిక వర్గం నుంచి తీసుకుంటే చిర్రి బాలరాజుకు అవకాశం దాదాపుగా ఉండే అవకాశం కనిపిస్తోంది సో ఈ అయితే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇవే ఉండే అవకాశం కనిపిస్తుంది సో గోరంట్ల బుచ్చ చౌదరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సో వారిని క్యాబినెట్ హోదాతో కూడిన ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ సమాచారం అయితే ఇప్పుడు వరకు ఉంది అన్ని నియోజకవర్గాల వారీగా ముఖ్యంగా సామాజిక సమీకరణాల వారీగా ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని గతంలో పనిచేసినటువంటి మంత్రులు కావచ్చు ఇప్పుడు కొత్తగా ఎన్నికైన వాళ్ళు కూడా సో ఈ టీం అనేది సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా చంద్రబాబు కూర్పు చేస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది డెఫినెట్గా గత ప్రభుత్వం ఏదైతే అరాచకాలు చేసిందో అవినీతి చేసిందో పూర్తిగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో దానికి భిన్నంగా అభివృద్ధి పథాన నడిపించే విధంగా ఈ కూర్పు జరిగినట్టుగా సమాచారం వస్తుంది పన్నెండవ తారీఖు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇవే ఉండే అవకాశం కనిపిస్తుంది సో వీళ్ళందరూ కూడా అదే రోజు ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది